నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి క్రిస్టల్స్ మీద వీడియో చేస్తున్నానండి. ఈ క్రిస్టల్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ క్రిస్టల్స్ గురించి మీకు ఇంతకుముందు ఒక వీడియో చేశానండి. ఈ క్రిస్టల్స్ గురించి క్లియర్గా, ఇవి క్రిస్టల్స్ వచ్చాకే హ్యాంగ్ చేసుకోవడానికి లాకెట్ టైప్లో ఉంటుంది. మీరు హ్యాంగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ క్రిస్టల్. ఈ క్రిస్టల్ వచ్చేసరికి బ్రాస్లెట్ లాగా మనం ధరించడానికి ఈ క్రిస్టల్ వచ్చేసరికి ఇవి గోమతి చక్రాలండి. ఈ గోమతి చక్రం గురించి మీకు తెలుసు. మెయిన్గా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది ఇంతకుముందు పాత వీడియో చేసి నన్ను పదే పదే అడుగుతున్నారు. నేను వాస్తు వెళ్ళినప్పుడు కానీ బయట ఉన్నప్పుడు కానీ ఇదే క్వశ్చన్ రిపీట్ చేస్తున్నారు. ఏంటండి ఈ క్రిస్టల్స్ ఏంటి, అయ్యేంటి, ఈ గోమతి చక్రం ఏంటి, ఈ బ్రాస్లెట్లు ఏంటి అని చెప్పేసి వారు క్వశ్చన్ మీద క్వశ్చన్ చేస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ క్రిస్టల్స్ వల్ల ఉపయోగం ఏంది అంటే, మీ పిల్లలు కానీ, మీ పిల్లలు చదువుకునే చిన్నపిల్లలు కానీ, లేదంటే పెద్ద కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ, లేదంటే బీటెక్ ఎంటెక్ చేసే పిల్లలు కానీ, లేదంటే వ్యాపారం చేసేవాళ్ళు కానీ, లేదా జాబ్ చేసేవాళ్ళు కానీ, ఎవరైనా సరే వారికి వారి స్థానాల్లో ఒత్తిడిగా ఉండి, చిన్నపిల్లలు అయితే చదువు రా చదవకుండా మార్కులు వాళ్ళు చదివింది గుర్తుండకపోవటం వల్ల కానీ, చిన్నపిల్లలు వారు చదివిన వారికి గుర్తుండకపోవటం కానీ, లేదంటే వాళ్ళకి స్కూల్ అంటే భయం అని కానీ, లేదా వాళ్ళు అన్నం తినకుండా గోల చేస్తున్నా మారం చేస్తున్నా కానీ, అన్ని విధాలుగా చదువులో తక్కువ మార్కులు వస్తున్నా కానీ, అన్ని విధాలుగా పిల్లలకి ఈ యొక్క క్రిస్టల్ కానీ, ఈ గోమతి చక్రం కానీ, ఈ బ్రాస్లెట్ కానీ వేస్తే వారికి వన్ మంత్లో స్కోర్ అంటే సబ్జెక్టుల పరంగానే సరే చాలా డెవలప్మెంట్ ఉంటుంది. వారి యొక్క గోల తగ్గిద్ది, వాళ్ళు చదువులో కూడా చాలా బాగా రాణిస్తారు. చాలామంది ఈ క్రిస్టల్స్ వాడుతున్నారు, చాలా రకాలుగా డెవలప్ అయ్యారు పిల్లలు కూడా. అదేవిధంగా కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ, లేదా బీటెక్ చదివే పిల్లలు కానీ, వారు కూడా మతిమరుపు రావటం కానీ, లేదంటే చదవకుండా మొండిగా ఉండటం కానీ, లేదంటే ఇంకా ఏదైనా చెడు అలవాట్లకు అలాంటివి ఏమన్నా కానీ వారికి కూడా ఈ క్రిస్టల్ కానీ, ఇవి క్రిస్టల్స్ కానీ ఇవి మొత్తము ఇస్తామండి. ఆ క్రిస్టల్స్ అనేవి ఎట్లా చెక్ చేస్తామంటే వారి యొక్క ఆరాతో వారి యొక్క ఆరా తీసుకుంటామండి. ఇవి ఎట్లా సజెస్ట్ చేస్తాము అంటే, ఎవరైతే ఉన్నారో మీ పిల్లలు కానీ మీరు కానీ ఎవరైనా సరే, మీరు వ్యాపారస్తులైనా సరే, ఉద్యోగస్తులైనా సరే, స్టూడెంట్స్ అయినా సరే, ఎవరైనా సరే, మీరు మీకు ఇబ్బందిగా ఉండి మీరు ఏం చేయాలో మీకే అర్థం కాకుండా, మీరు వ్యాపారం చేయాలా, ఉద్యోగం చేసుకోవాలా, ప్రైవేట్ ఉద్యోగం చేసుకోవాలా, లేదంటే ఇంకేం చేయాలో మీకే అర్థం కాకపోతే, మీరు సరైన నిర్ణయం తీసుకోలేకపోతుంటే, మీరు మీ యొక్క ఫోటోని మా యొక్క వాట్సాప్ నెంబర్ పంపించేసి మేము ఏం చేయాలో మాకే తోయట్లేదండి, మేము ఇది చేస్తే మాకు బాగుంటుంది ఏదో చెప్పమంటే మేము మా యొక్క ఈ డౌజర్తో ఈ యొక్క డౌజర్తో చెక్ చేసి యొక్క డౌజర్తో చెక్ చేసి స్కానర్తో చెక్ చేసి వారికి ఏ క్రిస్టల్ అయితే సపోర్ట్ చేసిద్దో, ఏదైతే గోమతి చక్రమా లేదంటే బ్రాస్లాటా లేదంటే ఇవి వాళ్ళకి ఇస్తామండి. అసలు ఇవి ఎందుకు ధరించాలి అనే విషయం మీదకి వస్తే ప్రతి మానవుడికి గ్రహాలు ఉంటాయి, చక్రాలు ఉంటాయి. ఎవరికైనా సరే గ్రహ లోపాలు ఉన్నా సరే, ఏదైనా గ్రహం వీక్గా ఉన్నా సరే, చక్రం వీక్గా ఉన్నా సరే వారికి ఆ గ్రహాల వల్ల కానీ ఆ చక్రాల వల్ల కానీ దోషాలు వస్తాయి. ఆ దోషాలు అంటే ఏమి లేదు, పని చేయకుండా ఉండటము, సోంబేరిలాగా ఉండటము, ఎవరైనా ఏం చెప్పినా కానీ తలబిరుసుగా మాట్లాడటము, రెక్లెస్గా సమాధానం చెప్పటము, చదువుకోమంటే చదువుకోకుండా ఉండటము, పిల్లలైతేనేమో ఇవాళ చదివినవి రేపు గుర్తుండిపోవటము, లాస్ట్ బెంచ్లో కూర్చోటము, ఇలాంటి దోషాలు అనేవి ఈ వారి యొక్క గ్రహాల లోప గ్రహాల వల్ల కానీ చక్రాల వల్ల కానీ వస్తాయండి. ఈ దోషాలు అనేవి వారికి వారి ఫోటో పంపిస్తే వారి ఫోటోలో ఫస్ట్ ఆరా చెక్ చేసి వారి పాజిటివ్లో ఉన్నారా నెగిటివ్లో ఉన్నారా, పాజిటివ్లో ఉన్నారా నెగిటివ్లో ఉన్నారా చెక్ చేస్తాము. ఆ ఫోటోలో ఆ ఫోటో ద్వారానే వారి యొక్క గ్రహాలు ఏ గ్రహాలు వీక్గా ఉండి ఏ గ్రహాలు బాగున్నాయి అని చెక్ చేసి ఆ తర్వాత వాళ్ళ యొక్క చక్రాలు ఆ చక్రాలు కూడా చెక్ చేసి ఆ చక్రాల ప్రకారం ఏమన్నా ఉంటే రెమెడీలు చెబుతామండి. ఇవి కేవలం క్రిస్టల్ వచ్చేసరికి వారి ఫోటో పంపిస్తే వారికి చెక్ చేసి అన్ని విధాలుగా మేము ఈ క్రిస్టల్ ఇస్తాము. ఈ క్రిస్టల్ మొత్తం చెక్ చేసి వారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వాళ్ళకి ఏ ఏ ప్రాబ్లమ్స్ అనేవి అవి వారికి చక్రాలా లేదంటే క్రిస్టల్సా లేదంటే గోమతి చక్రాలా లేదంటే ఏం వస్తాయి అని చెప్పేసి చేస్తామండి. ఇవి మొత్తం మేము చాలా తక్కువలో, లేదంటే మీరు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఆ జ్యోతిష్ దగ్గరికి పోయి డేట్ ఆఫ్ బర్త్ వేస్తారు. ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి వారు చెప్పిన ప్రకారం అయితే మీరు తీసుకునే రాయి వల్ల కానీ స్టోన్ వల్ల కానీ ఏదైనా సరే దాని కాస్ట్ వచ్చేసరికి ఎట్లయినా ఏడు వేల నుంచి పదివేల దాకా ఉంటుంది. ఆ రాయి పనిచేసేదో పనిచేయదో తెలియదు. ఎందుకు పనిచేయదు అని నేను పర్టికులర్గా అంటున్నానంటే పచ్చ తీసుకుంటే పచ్చలో చాలా రకాలు ఉంటాయి, అవి మీ ఆరాకి మ్యాచ్ అవుతున్నాయి లేవు అనేది మీకు అర్థం కాదు. మీరు పచ్చ పెట్టుకుంటారు, ఆ గురువుగారికి చెబుతారు, ఆ గురువుగారు చెప్పిన ప్రకారం మీరు పచ్చ పెట్టుకుంటారు. పచ్చ పెట్టుకున్నా కానీ మీ వ్యాపారంలో కానీ వృత్తిపరంగా కలిసి రాదు. అప్పుడు మీరు అనుకుంటారు, అతన్ని తిట్టుకుంటారు, ఈ రాయిని తిట్టుకుంటారు. కాబట్టి అటువంటి ప్రాబ్లమే లేకుండా మేము యొక్క మీ యొక్క ఆరాతో చెక్ చేసి మీ యొక్క ఎనర్జీ చెక్ చేసి మీకు ఏ సూటబుల్లో రాయో ఏ సూటబుల్ క్రిస్టలో అని చెప్పి చెక్ చేసి పర్టికులర్గా ఇస్తాము. అది హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుందండి. ఈ విధంగా మేము ఇస్తున్నాము. మీకు ఎవరైనా కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Thank you అండి.